హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. PM కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో ఉండబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్న ఏ పాయింట్లో అయినా సరే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులకు PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు ఏ తేదీన జమ అవుతాయి, అదేవిధంగా ఈసారి ఎంతమంది రైతుల ఖాతాల్లో ఈ PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది అనే అన్ని విషయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అంతకంటే ముందు నిన్న మన ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఆర్థిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు కదా. సో ఈ బడ్జెట్లో భాగంగా రైతులకు ఎలాంటి బెనిఫిట్లు కలగనున్నాయి, సో అదేవిధంగా రైతుల గురించి ఆమె ఏం మాట్లాడారు అని అన్ని విషయాలు తెలుసుకుందాం. సో మనకు మొదటగా చూసుకున్నట్లయితే రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది ఉంటుంది. సో దాని ద్వారా రైతులు మూడు లక్షల వరకు రుణాన్ని పొందొచ్చు. సో దాన్ని ఇప్పుడు రైతులకు ఐదు లక్షల వరకు పెంచారు. సో మనకు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అంటే మరొక రెండు లక్షలు లిమిట్ పెంచడం జరిగింది రైతులకు. సో రైతులు ఈ ఐదు లక్షలు తీసుకొని పంటకు పెట్టుబడి కింద డబ్బులు పెట్టుకొని పంట వచ్చిన తర్వాత ఈ డబ్బులు మళ్ళీ తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా రైతులకు రెండు లక్షలు బెనిఫిట్ కలిగించనున్నారు. సో గతంతో గతంతో పోలిస్తే రెండు లక్షలు, మొత్తం ఐదు లక్షల వరకు రైతులకు ఈ డబ్బులు ఇవ్వనున్నారు. సో అదే విధంగా నెక్స్ట్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఎవరైతే రైతులు కాటన్ పండిస్తూ ఉంటారో, అంటే పత్తిని పండిస్తూ ఉంటారో అలాంటి రైతులందరికీ హై ఈల్డ్ సీడ్స్ అంటే ఎక్కువ దిగుమతినిచ్చే సీడ్స్ని కూడా ప్రభుత్వమే అందించే విధంగా ప్లాన్ చేస్తూ ఉంది. సో ఈ విధంగా రైతులకు ఆర్థికంగా అదే విధంగా పంటలకు సంబంధించి కూడా సీడ్స్ అందించి సపోర్ట్గా ఉండాలని ఈసారి బడ్జెట్లో మన ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడడం జరిగింది. ఈ బడ్జెట్ కేవలం రైతులకే కాదండి, మిడిల్ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్కి ఊరట కలిగించిందని చెప్పుకోవచ్చు. మనకు పన్నెండు లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ లేకుండా, అంటే పన్నెండు లక్షలు సంపాదించినా సరే ఎలాంటి ట్యాక్స్ కూడా తీసుకోదు ప్రభుత్వం. సో గతంలో మనకు ఏడు లక్షల ఏడు లక్షల కంటే ఎక్కువ సంపాదించినట్లయితే ఎవరైనా సరే ట్యాక్స్ తీసుకునేది. ఇప్పుడు పన్నెండు లక్షల కంటే ఎక్కువ తీసుకుంటే ట్యాక్స్ తీసుకోవడం లేదు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పర్సన్కి ఈ బడ్జెట్ ఊరట కలిగించిందని చెప్పుకోవచ్చు. సో మనకు ప్రభుత్వం ఏం డబ్బులు ఇవ్వదు, కాకపోతే మన దగ్గర నుంచి వసూలు చేసే డబ్బుల్ని కాస్త తగ్గించింది. సో ఇక PM కిసాన్ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే PM కిసాన్ పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను రైతుల ఖాతాల్లో విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని కార్యకలాపాలు సిద్ధం చేసింది. ఈ ఫిబ్రవరి నెలలోనే రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. అంటే ఫిబ్రవరి రెండో వారంలో, అంటే ఫిబ్రవరి పదో తేదీ నుంచి ఫిబ్రవరి పదహారో తేదీ లోపు రైతుల ఖాతాల్లోకి ఈ PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులనైతే పీఎం నరేంద్ర మోదీ గారు విడుదల చేయనున్నారు. సో కంప్యూటర్ బటన్ నొక్కి ఈ డబ్బులను విడుదల చేస్తారు. సో ఇది డైరెక్ట్ రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. డీబీటీ విధానంలో ఇది రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రతిసారి ఈకేవైసీ ఈకేవైసీ అంటూ ఉంటారు కదా, ఈకేవైసీ అంటే ఏంటి అని ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే చూడండి, డీబీటీ విధానం అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్సాక్షన్. ఇది ఆధార్ అథెంటికేషన్ ద్వారా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వాళ్ళ ఆధార్ కార్డ్ని బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న రైతుల ఖాతాల్లోకి మాత్రమే ఈ డీబీటీ విధానంలో విడుదల చేసిన డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా ఇది చేసుకోండి. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ అయ్యలేదో అలాంటి వారందరూ ఖచ్చితంగా ఇది ఆధార్ కార్డ్ లింక్ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో ఈ PM కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు జమ కానున్నాయి. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా విడుదల చేయలేదని చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ ఒక వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.